Welcome back to Bammagari Muchatlu. శని సింగనాపూర్ వెళ్తున్నామండి. వెల్ వెహికల్ పెట్టుకుని వెళ్తున్నాం అందరం. శని సింగనాపూర్ వెళ్తున్నాం. షిరిడి నుంచి శని సింగనాపూర్. షిరిడిలో బయలుదేరి వెహికల్ పెట్టుకుని శని సింగనాపూర్ వెళ్తున్నాం అనమాట. బామ్మగారి ముచ్చట్లని ఛానల్ పెట్టుకున్నానండి, దానికోసం ఈ పాటలన్నీ.
కూడా మీకు చుట్టాలు కదా, ఆంజనేయులు
శని సింగనాపూర్ వెళ్ళొస్తే మంచిదంటండి, శని పోద్దంట.
అంటే అమ్మకి బాగా చనువుగా
ఇటు కూడా పైర్లు వేశారు, ఏమేమి పైర్లో కానీ బాగా వేశారు పైర్లు.
అక్కడ కొంతసేపు ఇంటి దగ్గర కొంతసేపు పడుకోవడం, కొంతసేపు తిరగడం అలా చేస్తారు. ఇప్పుడు అనీజీగా ఉంది. జర్నీ చాలా పడుతుందండి. నాసిక్ వెళ్ళినా కూడా పొద్దున ఆ త్రయంబకేశ్వరం గుడిలో ఐదు గంటలు
ఇవన్నీ దారిలోనమాట, శని సింగనాపూర్ వెళ్ళే దారిలో అనమాట ఇవన్నీ.
తెలుసు.
రేపు తెచ్చుకుంటాలే, వాళ్ళు తెచ్చుకోవాలా, రేపు తెచ్చుకుంటా, ఇవాళ అవసరం లేదులే, రేపు వేసుకుంటాలే.
అసలు నీ సామాన్లు నువ్వు పోయటానికే నేను తిరిగి రేపల్లి పోదామా
మగవాళ్ళు వెళ్తారంట శని సింగనాపూరు, మేము కూడా చూసొద్దామని వెళ్తున్నామండి.
ఇక్కడికి వస్తే ఇంత సంతోషం ఉంటుందని అర్థం కాదు మళ్ళీ. అక్కడికి ఇక్కడికి వస్తే మాత్రం హాయిగా ఉంటుంది, కొంచెం ఓపిక వచ్చింది. ఇవాళ నిన్నైతే
నిన్న పొద్దున్న చూస్తే వీళ్ళిద్దరు నీరసంతో పడిపోతారేమో అనిపించింది, అంత నీరసంగా ఉన్నారు. ఈ పూట కాస్త ఇద్దరు అంతే ఉన్నారు.
షిరిడి వస్తే ఎక్కడ లేని హుషారు వచ్చుద్దిలే మామూలుగానే.
రాజు
ఎటువంటి వాళ్ళకైనా.
రేపల్లె పరిగెత్తాడు.
ఆ వీడియో తీస్తున్నా ఉండు, అయిపోయినాక పెట్టేస్తా. షిరిడి నుంచి శని సింగనాపూర్ వెళ్తున్నామని ఒక వీడియో పెడుతున్నా.
సోదరు రేపల్లె అంటే బరువుగా ఉంది.
ఇవన్నీ దారిలో అన్నమాట.
అంటే మా మాయ కిందకి వెళ్ళింది ఇప్పుడు
శని సింగనాపూర్ వెళ్ళిన దారిలో షిరిడి నుంచి. ఇదివరకు వచ్చిన దాని మీద ఇప్పుడు బాగా డెవలప్ అయిందండి. షిరిడి డెవలప్ అయింది, అన్ని షాపులు కొట్లు అన్నీ బాగా డెవలప్ అయినాయి అన్నమాట షిరిడీలో.
రాణి గారని
మేము వచ్చి ఐదారేళ్ళు అయిందండి, అప్పటికి ఇప్పటికి బాగా డెవలప్ అయింది.
మీ మామయ్య
హోటల్స్ కానీ భోజనాలు కానీ టిఫిన్స్ కానీ అన్నీ బాగా డెవలప్ అయిపోయాయండి. రేట్లు అన్నీ పెరిగిపోయినాయి.
ఆ పక్కనే
మమ్మల్ని వదిలేసాం,
అన్నా మీ ఇంకో ఇంకో వదిన
ఆ పక్కన ఖాళీ స్థలం
మూడు వంతులు నాలుగు వంతులు డెవలప్ అయిపోయింది షిరిడి.
వదిలేయలేదమ్మా, సరే నాలుగు అప్ప చెప్పాను, ఆమె సరిగ్గానే చూసుకుంటదిలే.
అసలు అక్కడికి వెళ్ళినా కూడా రా వచ్చారా?
ఉదయం ఆడుకుంటారు.
రా కూర్చున్నాం రా అంది. ఖాళీ లేదులే అమ్మ, వీళ్ళందరం తొక్కుకుంటూ రావాలి, ఇక్కడ కూర్చుంటాంలే.
అదే
ఇంకెళ్ళేటప్పుడు మళ్ళీ అడిగింది గుడికి వెళ్తా. మేము అక్కడ దాకా వచ్చాము, ఆ మూల దాకా వచ్చి అమ్మ వెళ్తాం అనుకో ఇద్దరం మళ్ళీ మన కోసం వాళ్ళు వెయిటింగు.
పక్కన ఖాళీ స్థలము మా వాళ్ళది, ఆ పక్కన మా ఇల్లు. ఆ తర్వాత మళ్ళీ అంటే ఆ ఇల్లు ఆ ఇల్లు
సుశీల సుశీల చెయ్యి ఒకసారి ఫోన్ అన్న. అప్పుడు మీరు అక్కడ ఉన్నారని మళ్ళీ లేకపోతే మేము ముందే అదే ఆ, మేము వెళ్దాం అనుకునే టైం కాక
అదేలే, దర్శనం అదే ఎంత జరిగేది. అదే అమ్మేసి రోజు ఆయన వచ్చి ఆయత మా అమ్మాయి
గంట పడుతుందా శని సింగనాపూరు?
ఎవరు వచ్చేవాళ్ళు లేరులే అని
ఒక గంట పడుతుందా?
కానీ ఇవాళ అయిపోయింది మా మాయ అమ్మేసి వచ్చి ఇవాళ అయిపోయింది అని అంటే రేపల్లోనే ఉండేవాళ్ళు.
అదే అదే
అటు వైజాగ్లో ఉంటారు, వచ్చి రేపల్లోనే వస్తే రేపల్లె స్టే కదా. ఇద్దరు కూర్చొని గదిలో కూర్చొని
అంతా హిందీ అండి ఇక్కడ, తెలుగు అనేదే లేదు, మొత్తం హిందీలో రాసున్నాయి.
అదే మాట ఓపిక లేదు అసలు.
మహారాష్ట్ర కింద వస్తుంది అనుకుంటా ఇదంతా.
ఆటలు అయిపోయి హైదరాబాద్ బంజారా. అవును, పెదనాన్న వాళ్ళది బంజారా హిల్సా జూబ్లీ హిల్సా? బంజారా హిల్స్. నాకెప్పుడు కన్ఫ్యూజ్. జూబ్లీ హిల్స్ కాదు, బంజారా హిల్స్. బంజారా
ఇక్కడ కట్టేశారు.
Banjara Hills road number twelve.
గుంటూరులో కట్టేశారు ఇప్పుడు.
సరేలే, నేను నేనంటూ వెళ్తే అమ్మ తీసుకెళ్ళాలి, లేకపోతే అన్నయ్య తీసుకెళ్ళాలి, అంతే కదా.
ప్రసాద్ హాస్పిటల్ దగ్గర. నేను ఒక్కదాన్నే క్యాబ్ వేసుకుని వెళ్ళిపోతున్నా.
నేను వెళ్ళండి.
జ్యోతి క్యాబ్ మాట్లాడింది, క్యాబ్
అమ్మ అమ్మతో వెళ్తే అమ్మతో వెళ్ళాలి, లేకపోతే ఏదన్నా అవసరం వస్తే అమ్మ నేను వెళ్ళాలి, లేకపోతే
శని సింగనాపూర్ దగ్గరలోకి వచ్చామండి.
ఎక్కువ అమ్మ నేనే వెళ్తాంలే.
లేకపోతే అన్నయ్య తీసుకెళ్తాడు.
గంట పడుతుందంట.
అమ్మ బస్సులో కూడా తెలుసు, అమ్మకి
ఆ, ఆ.
జాగ్రత్త. నయమే.
బస్సులో కూడా తీసుకెళ్ళి నేను తీసుకెళ్ళలేదు బస్సులో.
రాజమండ్రి వచ్చినా సరే ఒకళ్ళ కోసం చూడదు, వచ్చేస్తుంది.
ఆ,
మేము ఇన్నేళ్ళు వాళ్ళు ఎంత చూడటమే రా బండిలో దిగి కూర్చో, ఆ ఆటో వేసుకుంటుంది వచ్చేస్తుంది. బాబు ఎందుకులే బాబు అని
అవును అవును, ఇప్పుడు అందరు బండి పనులు చేయలేదు.
హోటల్స్లో ఫుడ్ కూడా ఇప్పుడు బాగుందండి, టేస్ట్గా ఉంటున్నాయండి టిఫిన్స్ కానీ.
రవి వాళ్ళ సిస్టర్ ఎవరో సుజాత ఉండేది.
ఇదివరకు బాగుండే కదా షిరిడీలో, ఇప్పుడు చాలా టేస్ట్గా ఉన్నాయి.
అక్కడే ఎదురుగా వాళ్ళ తమ్ముడు రాయుడు, రాయుడని వాళ్ళ తమ్ముడు, ఆయన చనిపోయాడు ఈ మధ్య. సుజాత బిడ్డ కూడా అక్కడే.
అంటే నేను అప్పుడు బాగా చిన్నపిల్లని, వాళ్ళు బిడ్డ హై స్కూల్ చదువుతా ఉండేవాళ్ళు.
మళ్ళీ వాళ్ళ సుజాత గారి అబ్బాయి అదే మీరు పెద్ద వాళ్ళ అబ్బాయి కూడా మళ్ళీ మా రెండో మేనత్త వాళ్ళ అమ్మాయిని ఇచ్చారు.
అసలు వాళ్ళది బొబ్బర్లు కాదుగా. ఏ టౌన్ ఇది?
కోడూరే, కోడూరే వాళ్ళు.
మీరు కోడూరేనా?
కోడూరు అయితే రవి మామయ్యని వాళ్ళ పెద్దమ్మ పెంచుకున్నారు. అక్కడ ఇక్కడ ఉండేవాడు అంటే
సరస సరసమ్మను పెద్దమ్మ.
వెహికల్ మాట్లాడారనమాట.
పెద్దమ్మ అంటే వాళ్ళ పెద్దమ్మని మేనమామకి ఇచ్చారంట.
మనిషికి రెండు వందలంట శని సింగనాపూర్ వెళ్ళటానికి వెహికల్కి.
మేనమామ.
మన పెళ్ళికి వెళ్ళారు వాళ్ళ మేనమామ సుబ్బారావు గారు ఉంటారు కదా, వాళ్ళ మన
ఆ, పె- పెళ్ళికి నేను ఇక ఆ రోజు వాన వచ్చింది, నేను ధైర్యం చేయలేదు.
అదే అదే
రేపల్లోనేగా
పైసా దేనా?
అవునవును.
అయ్యేసరికి ఇక మా
ठीक है.
ఆ రోజు
మామయ్య అడిగాడు వెళ్ళొచ్చావంటే అని.
అమ్మ పర్స్ ఎదురా?
మాయ నేను వాన వచ్చేసరికి ధైర్యం చేయలేకపోయాను.
వచ్చారు అంతా, వాళ్ళందరూ వచ్చారు.
ఆ,
సుజాత పిన్ని.
బాగా పిలుసు.
అయిపోయారు రేట్ అయిపోయిందా మీది రిటైర్మెంట్?
लो पैसा गिनो ना.
ఏంటమ్మా డబ్బులు కావాలా?
ఆహా వద్దమ్మా, రెండు రెండు వేలు పెట్రోల్ రెండు వందల రెండు వందల పది రూపాయలు
ఉందా వర్షం లేదా పోయిందా?
ఆ?
రెండు వందల పది రెండు వందల పది.
ఎండ వచ్చిందా ఈరోజు? అదే అదే. చాలా మైన పడిందా నిన్న? అదే అదే సరే. అదేలే.
బయట చీరలు కొనటానికి వెళ్తారంట, నువ్వు కూడా వెళ్తావా? వాళ్ళ రేంజ్ ఫిఫ్టీ, ఆమె నర్మదా గారి రేంజ్ ఫిఫ్టీ థౌజండ్ అబోవ్నే ఉంది.
ఆ, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలిగా రాకుండా.
చిన్నపిల్ల పెళ్ళికుందా?
అవును, రాణి గారి దగ్గర
ఆ, ఇప్పుడు రేపు పెన్షన్ చేయాలి ఆవిడ. మనవాళ్ళు మనవరాళ్ళు వస్తారు.
ఇద్దరికి అమెరికాలో ఉన్నారు ఇద్దరు.
ఆ, రేపు
ఆ, రాత్రి మాట్లాడింది.
ఇక కాదు, రా- రాజేశ్వరి గారు అమెరికా అని చెబుతుంటే నాకు డౌట్ వచ్చింది.
కాదంటుందే టీచర్ గారు.
వచ్చే నెలలో వాళ్ళు వస్తారు, ఫంక్షన్ చేయాలి.
ఆ,
ఆ, అదే రాణి గారు అంటానే పైన ఉంటారు మూడులో.
ఎత్తుకు హైట్గా కూర్చుని ఉన్నారు.
ఆ, వాళ్ళ చెల్లెల పిల్లలు పెంచింది ఫస్ట్ నుంచి వాళ్ళ ఫంక్షన్.
ఏళ్ళ పిల్లలు కాదా?
ఆహా, మా పిల్లలే అంటదిలే.
ఏం పిల్లలు లేరా? అదేలే, ఏమిటి పిల్లలు లేరు.
చెల్లెల పిల్లల్ని పెంచింది.
అది గొప్పే.
వాళ్ళ పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, ఈ నెల పురుళ్ళు అన్ని పోసి వచ్చింది.
ఉమ్.
ఆ, రేపు పంచుల ఫంక్షన్ ఉందంట వచ్చే నెలలో. ఇక్కడే. అక్కడ ఊరినే మన దసరాకి ఇచ్చారంట. ఇక్కడ కొంచెం పంచలు ఓణీలు రెండు.
చిన్నపిల్ల చిన్నపిల్ల అంట రాత్రి చేసిందమ్మాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్నమ్మాయి డెబ్బై వేలలో ఉంది, అది తీసి.